Hi all, welcome back to my channel. ఎప్పుడు చేసినా చపాతీలో కానీ, దోశలో కానీ, రాగి సంగటిలో కానీ, రైస్లో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ టమాటా గొజ్జు. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో ఒక సీక్రెట్ పొడి వేస్తాం లాస్ట్లో, అది వేసుకున్నామంటే అద్దిరిపోతుంది టేస్ట్. ఇంకా దీనికి మించిన టేస్ట్ అంటూ ఉండదు, అంత బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, ఉద్దిపప్పు, ఆనియన్ వేసుకున్న. ఆనియన్ మంచిగా ఇలా పింకిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇక్కడ నేను మూడు పెద్ద టమోటాలు తీసుకున్నాను. ఇదైతే ఒక ముగ్గురికి సరిపోతుంది ఈ కర్రీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. మూడు టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లోనే వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక ఉప్పు వేసి బాగా మగ్గించాలన్నమాట. అస్సలు ఈ స్టార్టింగ్లోనే మనం వాటర్ వేయకూడదు, వేస్తే టేస్ట్ పోతుంది. ఆయిల్లోనే ఈ టమోటాలని మంచిగా ఫ్రై చేసి ఆయిల్లోనే మగ్గించుకోవాలి. ఇలాగ రాళ్ళ ఉప్పు వేసి మగ్గడానికి నేను ఇప్పుడైతే మూత పెట్టేసి వదిలేస్తున్నా మీడియం ఫ్లేమ్లో. చూడండి, చాలా మంచిగా మగ్గిపోతాయి. ఒక three to four minutes or five minutes పెట్టుకోండి, మంచిగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి మాడకుండా. చాలా బాగా మెత్తబడిపోయాయి కదా ఈ టమోటాలు అనేవి. మగ్గి మంచిగా మెత్తపడాలి, అప్పటి వరకు మనం మగ్గించుకోవాలి. టమోటాలు మెత్తగా కాకపోతే మాత్రం టమాటా గొజ్జు బాగోదు. ఇలా బాగా మెత్తగా అయ్యాక ఇప్పుడు నేను పసుపు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేస్తున్నా. కారం పొడి అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూన్ కారం పొడి, ధనియాల పొడి ఆ స్పూన్ అండ్ గరం మసాలా కూడా కొద్దిగా టేస్ట్కి ఒక కాల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. నేను టేస్ట్ కోసం వేస్తున్నా అంతే. గరం మసాలా వేయకపోయినా చాలా బాగుంటుంది. ఈ పొడులన్నీ వేసి మంచిగా మళ్ళీ టమోటాల పాటు కలపాలి. కలిపామంటే ఈ పచ్చి వాసన లేకుండా ఈ మసాలాలన్నీ కూడా టమోటాతో పాటు మంచిగా మగ్గుతాయి. అప్పుడు మనకి పచ్చి పచ్చి స్మెల్ అనేది ఉండదు మసాలాలు కూడా. అందుకని కొద్దిసేపు టమోటాలతో పాటే ఫ్రై చేశాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. వాటర్ వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలాగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకి ఇలాగ చిక్కబడిపోతుంది. అండ్ ఫైనల్గా నేను చెప్పాను కదా ఒక పొడి వేయాలని, ఇది వేసామంటే అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి పొడి వేసి ట్రై చేయండి. ఇదేమంటే వేరుశెనగ గింజల్ని ముందుగా వేచి పొడి చేసి పెట్టుకున్న ఆ పొడి వేసాను. ఇలా వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేసామంటే ఇంకా మనకి టమాటా గొజ్జు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సర్వింగ్ టైం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Thank you, thank you so much.